A P municipal workers and employees federation వర్ధిల్లాలి. సిఐటియు వర్ధిల్లాలి. సిఐటియు పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి A P municipal workers and employees federation వర్ధిల్లాలి. సిఐటియు ఇవ్వాలి పర్మనెంట్ కార్మికులకు డిఏ ఇవ్వాలి. పర్మనెంట్ కార్మికులకు డిఏ, పర్మనెంట్ కార్మికులకు సరెండర్ లీవ్ బకాయిలు, పర్మనెంట్ కార్మికులకు సరెండర్ సరెండర్ లీవ్లు వర్ధిల్లాలి. A P municipal workers and employees federation వర్ధిల్లాలి. A P municipal workers and employees federation వర్ధిల్లాలి. సిఐటియు వర్ధిల్లాలి. సిఐటియు. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు సిఐటియు యూనియన్ మున్సిపల్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మూడో రోజు ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పారిశుద్ధ్య కార్మికులైతేనేమి, ఇంజనీరింగ్ కార్మికులైతేనేమి, పర్మనెంట్ కార్మికులైతేనేమి, డైలీ వేజెస్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కార్మికులైతేనేమి, ఈ కార్మిక వర్గం అంతా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం గత మూడు రోజుల నుంచి A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మూడో రోజు కూడా ఇక్కడ ఆందోళన వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు మూడో రోజు ప్రధానంగా పర్మనెంట్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి, అలాగే గత పదిహేడు రోజుల సమ్మె కాలంలో ప్రభుత్వంతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలన్నిటికీ కూడా జీవోలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే ఇక్కడ స్థానికంగా పనిముట్లు ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ మూడో రోజు ధర్నా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి భాగంగా ఇక్కడ కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. అయితే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి డిఏ అలాగే సరెండర్ బకాయిలు ఉన్నాయి, వాటిని వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో పదిహేడు రోజుల పాటు సమ్మె చేయడం జరిగింది. ఈ సమ్మె కాలంలో అనేక ఒప్పందాలని ప్రభుత్వం కుదుర్చుకోవడం జరిగింది. వాటిని ఇప్పటి వరకు జీవో జీవోల రూపంలో ఇవ్వలేదు. వాటన్నిటికి కూడా జీవోలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే డైలీ వేజెస్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వాళ్ళని ఆఫ్ కాసులోకి ఎక్కించడం అయితేనేమి, ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే జిఓఎంఎస్ థర్టీ సిక్స్ ప్రకారం చెత్త వాహనాల డ్రైవర్లకి జియో ఆ జియో ప్రకారంగా ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. వెంకటగిరి మున్సిపాలిటీలో మాత్రమే అమలు జరగడం లేదు. మిగిలినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు డ్రైవర్లకు ఇస్తున్నారు. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు స్పందించాలి. ఉన్నతాధికారులు స్పందించి వెంకటగిరి మున్సిపాలిటీలో చెత్త వాహనాల డ్రైవర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని నిమిషాలు?